మనం ఇవాళ బెండకాయ కూర చేసుకుందామండి. బెండకాయ పులుసు కూర అంటాం కదా, అది. బెండకాయని ఇలా కడుక్కుని ఉంచుకోవాలండి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి ముక్కలు. మనం ఒక తవా పెట్టుకుందామండి. తవాలో మనము నూనె పెట్టుకుని అందులో ముందు కొంచెం మెంతులు వేయించుకోవాలండి. మెంతులు వేగుతుంటే అందులో మనము ఆవాలు మినపప్పు కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులండి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు అండి. చూసారు కదండి, పోపు వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోవాలండి మనం. కరివేపాకు, ఎండుమిరపకాయలండి వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము బెండకాయలు వేసుకోవాలండి. హైలో పెట్టి ఒకసారి వేగనిస్తూ ఉండాలండి. ఈ లోపల మనం ఇందులో పసుపు, ఉప్పు, చిన్న తీపి యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, పసుపు, ఉప్పు, మనకి ఉప్పు తగినంత అండి. అలాగే కారం కూడా మనకి తగినంత, అంటే మీకు స్పైసీని బట్టి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. లేదంటే పులుసు కూర కనుక ఇందులో స్పైస్ ఇంకేం వేరే యాడ్ చేయం కదండి, ఇదే. అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ అయితే కారం వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూను నేను సాల్ట్ వేసాను. ఒక పావు స్పూను పసుపు అండి. అలాగే ఒక పావు స్పూను పంచదార వేసానండి. ఏం లేదు, పులుపు విరగడానికి పులుసు కూర కదా అందుకు. ఇప్పుడు ఇందులో మనము ఒక చింతపండు పులుపు ఉంటుంది కదండి, అది చిక్కగా పిసుక్కుని పోసుకోవాలండి. లేదంటే చింతపండు పేస్ట్ ఉంటే ఒక హాఫ్ స్పూన్ అలాగా చింతపండు పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను చింతపండు పేస్ట్ చేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసాను. చూసారు కదండి, బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి మనము. ఇది మూత పెట్టేసుకుని ఒక 10 to 15 minutes మగ్గనివ్వాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇలాంటివి నాన్ స్టిక్లో కన్నా ఎంత తవాలో అయితేనే బాగా వస్తాయండి. అదే మనది చూసారు కదా, వేగిపోయింది. అమ్మి అమ్మి బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
Thank you. Thank you for watching అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదా, మనం సింపుల్ అండి. బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాము. చక్క నీటిలో వాటర్లో నీట్గా కడిగేసుకుని తవా పెట్టుకున్నాము. అందులో మెంతులు వేసుకున్నాము. మెంతులు కొంచెం వేగాక అందులో మినపప్పు, ఆవాలు కూడా వేసుకున్నామండి. ఈ లోపల మనము ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాము. అదంతా వేగాక అందులో మనం పోపు వేగాక అందులో ఈ ముక్కలు వేసుకున్నాము. వేసుకుని ఉప్పు, పసుపు, కారము, పంచదార వేసుకున్నామండి. తర్వాత కొంచెం అంటే కొంచెం మనం చింతపండు పులుపు పెట్టుకున్నాము. చింతపండు పులుపు వేసుకున్నాము. వేసుకుని ఒక కదుపు కదిపేసి మనము మూత పెట్టేసుకున్నామండి. ఇక చూసారు కదా, ఇక ఎలా వేగిపోతుంది. ఇంక ఇలా తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఒకసారి హైలో పెట్టేసుకుందాము. చూసారు కదండి, సిమ్లో పెట్టుకుని ఒక 10 to 15 minutes మగ్గనివ్వాలండి. తర్వాత తీసే ముందు మనము హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే ఇదిగో మనకి ఎలాగ వచ్చేస్తుంది పొడపొడలాడుతూ చక్కగా కూర, అంటే పీస్ పీస్ తినడానికి బాగుంటుందండి. చూసారు కదా. Thank you అండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.